క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సిలువ మార్గములోని ఏడవ స్థలము గురించి ధ్యానించుదాం. యేసు ప్రభువు రెండవసారి సిలువ క్రింద బోర్లపడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము, ఏలైనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. విలాప గీతాలు 3వ అధ్యాయము 1-2 వచనాలు, 9వ వచనము మరియు 16వ వచనం. నేను ప్రభువు కోపదండనమునకు గురి అయి బాధలను చవిచూచితిని. ఆయన నన్ను నెట్టుకొని పోయి వెలుగు ఏమాత్రము లేని చీకటిలో నడిపించెను. ఆయన రాతి గోడలతో నా మార్గమును నిరోధించెను. నా త్రోవకు అడ్డములు పెట్టెను. నన్ను బండల మీద పడవేసి నా పండ్లు రాలగొట్టెను. బూడిదలో నన్ను పొర్లించెను. ప్రియ సహోదరి సహోదరులారా, సంప్రదాయం ప్రకారం యేసు ప్రభువు 3 సార్లు బరువైన స్లీవ మ్రాను క్రింద బోర్ల పడ్డారు. ఏడవ స్థలంలో ప్రభు రెండవసారి స్లీవ క్రింద బోర్లపడుట గురించి ధ్యానిస్తూ ఉన్నాం. ఇది ఆదాము మరియు పాపంలో పడిపోయిన మానవాళిని జ్ఞప్తికి చేయుచున్నది. మన పాప భారంలో యేసు భాగస్థులై ఉన్నారు. మన పాప భారాన్ని తనపై వేసుకున్నారు. చరిత్రలో మనిషి పతనం వివిధ రూపాలలో సంతరించుకుని ఉన్నది. పునీత యోహాను గారు తన మొదటి లేఖలో 3 ప్రాపంచికముల గురించి తెలియజేయుచున్నారు. 1 శారీరక వ్యామోహము, 2 దృష్టి వ్యామోహము, 3 జీవితమునందలి డాంబికము. యోహాను గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 16వ వచనం. నేటి కాలంలో విశ్వాసలేమితో ఎంతోమంది ప్రభువును విడనాడుచున్నారు. ప్రాపంచిక సిద్ధాంతాల వలన దేవుడంటే నమ్మకం లేకపోవటం, దేవుణ్ణే అంతమొందించే ప్రయత్నంలో మనిషి పతనమవుతూ ఉన్నాడు. మనం మట్టిలో పాపములో కూరుకొని పోవచ్చున్నాం. ప్రభువు ఈ మన పాప భారాన్ని మోస్తూ ఉన్నారు. మట్టిలో కూరుకుపోయిన మనలను కలుసుకోవటానికి ఆయన పదే పదే శిలువ క్రింద బోర్ల పడుచున్నారు. మన వైపు చూస్తూ ఉన్నారు. మన హృదయంలోనికి తొంగి చూస్తూ ఉన్నారు. మన హృదయాలను తట్టుచున్నారు. మనలను తనతో పైకి లేపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనకారుడితో కలిసి ప్రభువుని ఇలా వేడుకుందాం. కీర్తన 38 17వ వచనం నుండి 22వ వచనం వరకు.
నేను పడిపోవుటకు సిద్ధముగా ఉన్నాను. నాకు నిరంతరము నొప్పి కలుగుచున్నది. నేను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. నా తప్పిదములకు దుఃఖపడుచున్నాను. నా శత్రువులు బలసి వృద్ధిలోనికి వచ్చుచున్నారు. చాలామంది నిష్కారణముగా నన్ను ద్వేషించుచున్నారు. నేను మేలు చేయగా నాకు కీడు చేసిన వారున్నారు. నేను మంచిని చేయ యత్నించుచున్నాను, కనుక వారు నాకు శత్రువులగుచున్నారు. నా దేవుడవైన ప్రభు, నీవు నన్ను చేయి విడువకుము, నన్ను ఉపేక్షించుచు దూరముగా నిలిచి ఉండకుము. నా రక్షకుడవైన ప్రభు, నీవు నన్ను ఆదుకొనుటకు శీఘ్రమే రమ్ము. ప్రార్థన చేసుకుందాం. ఓ యేసు ప్రభువా, మీరు మా పాప భారాన్ని మోసి ఉన్నారు. మీరు ఇంకనూ మోస్తూనే ఉన్నారు. మా పాప భారమే మిమ్ములను సిలువ క్రింద బోర్ల పడేలా చేసింది. మేము పాపకూపములో కూరుకొని పోయి ఉన్నాము. మమ్ములను పైకి లేపండి. శారీరక వ్యామోహక బంధకాల నుండి మమ్ములను విడిపించండి. మాలోని రాతి హృదయమును తీసివేసి మాంసపు హృదయాన్ని దయచేయండి. ప్రాపంచిక సిద్ధాంతాలలో కొట్టుకుపోకుండా మమ్ములను కాపాడండి. మీ సాన్నిధ్యాన్ని నిరంతరము మాకు తెలియచేయండి. దుష్ట శక్తుల పట్ల అప్రమత్తత కలిగి వాటిని ఎదిరించగల ఆధ్యాత్మిక బలాన్ని, పవిత్రాత్మ శక్తిని మాకు వసగండి. అంధకారములో సాతాను దుష్ట శక్తులలో పడిపోయినప్పుడు మాకు ఆశను కలిగించండి. ఆమేన్.